షూలు ఏడ కొన్నావు?
కొనలే, గిఫ్ట్.
ఎవరు ఇచ్చిర్రు?
ఫ్రెండ్స్.
ఏ ఫ్రెండ్స్?
అందరు ఫ్రెండ్స్. టిల్లు వాడు తింటాడు ఐడర్, వాళ్ళే నా ఫ్రెండ్స్.
ప్యాంటు?
పైన నేను కొనుక్కున్నా.
నువ్వు కొనుక్కున్నా?
కొనుక్కొని తయారు చేసుకున్నా.
ఇప్పుడు వచ్చేటప్పుడు ఇంపుకొచ్చినావా ఆటోలా?
యా యా, వచ్చేటప్పుడు తయారు చేసుకున్నా.
నువ్వే ఇంపినావా?
యా యా.
ఎందుకు అన్ని రకాలుగా ఎందుకు ఇంపినావు? ఒక దగ్గర ఇంప, ఒక దగ్గర కాకుండా?
అంటే ఫారెన్ కంట్రీ కాదు, హైదరాబాద్ బి ఫేమస్. ఎక్కడెక్కడోళ్ళు ఫారెన్ కంట్రీలో పోయి ఫేమస్ అవ్వడు పెద్ద మాట కాదు. మా ఇండియాని మేమే ఫేమస్ చేస్తాం, మేము బయట దేశాలకు పోము అంటున్నా. మా ఇండియా మాదే అంటున్నా. జై అంబేద్కర్,
చంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
జై ఇండియా, జై గాంధీ తాత, జై జవహర్లాల్ నాయుడు.
ఓకే, మన సీఎం ఎవరు?
ఆ?
మన సీఎం ఎవరు?
మన
జై ఇండియా అన్నావు కదా, ఇప్పుడు ప్రజెంట్ మన సీఎం ఎవరు?
నరేందర్ మోడీ. సీఎం అంటే రేవంత్ రెడ్డి, సారీ, రేవంత్ రెడ్డి. తెలంగాణ సీఎం అని అడుగు.
తెలంగాణ సీఎం ఎవరు?
Telangana CM Revanth Reddy.
Okay, Andhra CM ఎవరు?
Andhra CM Pawan Kalyan. Pawan Kalyan, Chandrababu Naidu, sorry.
ఎవరు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడా?
చంద్రబాబు నాయుడు.
ఓకే.
గాడు.
ఆ?
చంద్రబాబు నాయుడు గాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గారు.
యా యా, గాడు.
గారు.
గాడు. మనకు కొంచెం కొన్ని వర్డ్స్ లావు గాడు.
ట్రై చేయి. గారు.
గాడు.
అరే ఏం నరసింహనాయుడు.
అవు అన్న, చాలా మొండాడు, ఎవరి మాట ఏంటో.
స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
స్వాతంత్రం వచ్చింది జనవరి 26.
August 15th ఏమొచ్చింది?
August 15th Independence Day. I don't know about Independence Day, Republic Day meaning.
చాలా సెకలు ఉన్నారా నీలో.
స్కూల్ పోయినావా?
పోయినా.
ఏం నేర్చుకున్నావు స్కూల్?
స్కూల్లో ఉన్న అసలు స్కూల్కి పోకపోతుండే, స్కూల్ బంక్ కొట్టే ఆ స్కూల్ కి పోయినా కానీ స్కూల్ కి పోకపోతుండే.
కదా ఇప్పుడే.
స్కూల్ బంక్
స్కూల్ కి పోయినావు కానీ స్కూల్ కి పోకపోతుండే. ఏడికి పోతుండే?
స్కూల్లో ఇంట్లోకి బ్యాగ్ తీసుకొని వచ్చి ఇంట్లో డాడీ కానా మమ్మీ కానా థౌసండ్ థౌసండ్ లేపేస్తుండే.
ఎట్లా లేపేస్తుంటివి? ఏడబెట్టేటోళ్ళు డబ్బులు వాళ్ళు?
డాడీ వాళ్ళు జోబులో పెట్టుకొని, మా డాడీ మందాయి అనుకుంటాడు, అయ్యా మెల్ల లేపేస్తుండే. మెల్ల లేపేసి బ్యాగ్ లో సివిల్ డ్రెస్ వేసుకుంటుండే. ఇక ఫ్రెండ్స్ అందరం పోయి మామ అప్పుడు ఫస్ట్ టైం బీర్ తాగడం. ఇవాళ బీర్లు తాగి అవుట్ అయిపోయినాం ఫోర్త్ క్లాస్ లో.
స్కూల్లోనే? ఏ క్లాస్ లా?
పిల్లలు చదువుకోకుండా అడవిలో ఏం పనులురా?
ఫోర్త్ క్లాస్ లో బీర్ తాగినావా?
అప్పుడు మా తాత చచ్చిపోయి, అప్పుడు మా తాత చచ్చిపోయండి. ఆ బాధలా అందరం 60 రూపాయలు వేసుకొని తాగినాం.
తాతయ్య జోకులు చేయకు సోను, నువ్వు తాగాలని చెప్పి మీ తాతని చంపినావా ఏంది?
ఏ లే, మా తాతనే చచ్చిపోయాడు మేడం.
లేదు.
మా తాత అప్పుడు ప్రాబ్లంలో ఉండే, ఆల్కహాల్ తాగి తాగి కొంచెం ఫిక్స్ అయిపోయి
ఏ ప్రాబ్లం? ఆల్కహాల్ తాగి తాగి మీ తాత చచ్చిపోయిండు, ఆయన చచ్చిపోయిండా, నువ్వు ఆల్కహాల్ తాగినావు.
ఎందుకంటే మా తాత అంటే నాకు చాలా ఇష్టం మేడం. మా తాత లేక నన్ను ఎవ్వడు చూసుకోడు. మా తాత నాకు వస్తాడు, బాదం పాలు ఇస్తాడు, చిల్లెల పైసలు ఇస్తాడు, చాలా పైసలు ఇస్తుండే మా తాత. ఆయన జమ చేసుకున్న పైసలు కూడా ఇస్తుండే. ఇంకా ఆయన జమ చేసుకున్న పైసలు దొంగతనం చేస్తే కూడా మా పిన్ని వాళ్ళు నన్ను ఏమన్నా అంటే మా తాత అంటుండే, ఏ వద్దు వాడే కదా అని.
సరే, ఆ మెడలు ఏంటి అవి? అదేంటిది?
ఇది కాతిలా బాబా వాళ్ళు వేస్తాడు.
కాశీలో బాబా వాళ్ళు వేసిరా? ఎందుకు వేసిరు? ఎందుకు వేసిరు?
ఇది ఎందుకు వేసిందంటే ఇది ఒక్కొక్క ముఖం అంటే కాతి బాబా వాళ్ళ గురించి ఒక్కొక్క ముఖం ఒక్కొక్క అయినది.
ఎందుకు వేసిర్రు అది నీకు?
ఇది వాళ్ళకి
ఒక్కొక్క ముఖం ఒక్కొక్క ఆయనది. ఏది ఇక్కడి?
ఇది వాళ్ళ కోరికలు తీరనికే వాళ్ళు వేసుకొని మంత్రం చేసి అట్లా చేస్తారా, అట్లా చేస్తారన్నమాట వాళ్ళు.
ఒక్కొక్క ముఖం ఒక్కొక్కరి కోరికలు. ఓకే సరే, ఈ ముఖం ఎవరిది?
అంటే అది వాళ్ళు రియల్గా చేస్తారు. ఇది మన స్టైల్ కోసం ఫ్యాషన్ కోసం ఇస్తాం.
ఆహా, ఈ ముఖం ఎవరిది? ఒక్కొక్క ముఖం ఒక్కొక్కరిది అన్నావు కదా నువ్వు, మళ్ళా క్వశ్చన్ స్కిప్ చేయొద్దు. ఈ ముఖం ఎవరిది?
అయ్యా
ఎన్ని ముఖాలు ఉన్నాయి ఇప్పుడు ఇట్లా మొత్తం?
పెళ్ళి పనికే పెద్ద మాట కాదు. అందరు నా జాన్లే. ఏ అవసరం లేదంటున్నా,
సరే పర్లేదు చెప్పు. అంటే కాదు, సోను భయపడతాడా? సోను Model భయపడతాడా?
ఏ భయపడలంలో ఏం లేదు.
ఇందాకనే ధమ్కీలు అన్నావు, బోరాన్ అన్నావు.
సరే ఏం లేదు. ఇప్పుడు ఒక్కొక్క ముఖం అంటే నేను ఎలిమెంట్ పేరు చెప్పాలా, ఫెన్స్ పేరు చెప్పాలా, నా జాన్ల పేరు చెప్పాలా?
ఇప్పుడు నేను అడిగింది అది ఒక్కొక్క ఇది ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ముఖం అని నువ్వే అన్నావు కదా, ఈ ముఖం ఎవరిది అని అడిగినా, ఒకటే అడిగినా.
సరే సరే నేను చెప్తా, నువ్వు అడిగినందుకు చెప్తా.
చెప్పు,
అయ్యో మేడా సరే నా జాన్లవి నా ఫ్యామిలీవి నా రిలేటివ్ది అనుకోండి, సరేనా?
బతుకున్నారా చచ్చిపోయిర్రా? ఇదేంటో ఇదే కాదు, ఇదేంటిదో తెలుసా నీకు?
అందుకు పెట్టుకుంటా అనుకోండి.
ఇదేంటిదో తెలుసా? ఇదేంటిదో తెలుసా నీకు?
చెప్పు.
తెలుసా అంటున్నా, నేను చెప్తా అంటలే. ఇది ఒక్కొక్కరిది ముఖం అన్నావు కదా, ఇది బతుకుండంగా ఉంటుందా చచ్చిపోయినాక ఉంటుందా?
అదేందో తెలుసు. చచ్చిపోయినాక ఉంటుంది.
చచ్చిపోయినాక ఉంటుందా? అంటే ఇప్పుడు మీ రిలేటివ్స్ నీ ఫ్రెండ్స్ అందరు చచ్చిపోయిరా?
చచ్చిపోలే ఉన్నాడు. Sorry guys. Okay ఇక చచ్చిపోయిన వాళ్ళంటే ఎవరు లేడు అనుకోండి, ఫ్యాషన్ కోసం వేస్తా భయ్యా, సరేనా బాయ్?
ఓకే సరే,
ఓకే.
ఇది ఎందుకు వేసుకున్నావు మరి?
ఫ్యాషన్ ఫ్యాషన్
ఫ్యాషన్ కోసం. మరి కాశీలో బాబాలు వేసుకుంటారు ఒక్కొక్క మొక్క మీద, అంటే ఎందుకు?
అంటే వాళ్ళు అంటే బాయ్ ఇప్పుడు నేను వేసుకున్నా అంటే ఇప్పుడు మీరు అందరు అడుగుతారు కదా, ఏమి నువ్వు గుడిది అది అని చాలా మంది అడుగుతారు మేడం.
ఏమని అడుగుతారు?
ఆరోగ్యాలు వేస్తారు కదా గుడికి అది ఇది అని అంటాడు. అప్పుడు మనం చెప్తాం, అప్పుడు ఇదా ఫ్యాషన్ రాబే అట్లేం కాదు అని,
ఇది ఎవరి తలకాయలు కాదు, ఇది జస్ట్ ఫ్యాషన్ అని చెప్తావు.
అంతే. అయ్యా అయ్యా అయ్యా.
మరి అట్లా చెప్పాలి. తలకాయలు అంటే బతుకున్న వాళ్ళని చంపుతావా?
కాకపోతే నువ్వు అడిగిన దానికి నేను అట్లా చెప్పేసిన.
నేను అడిగింది తప్పు నాదేనా?
Yeah no problem. Yeah
No problem, క్షమించేసినావా నన్ను?
no కూల్గా తీసుకున్నా, లైట్గా తీసుకున్నా, నేను నథింగ్.
okay తీసుకో. అయ్యో తీసుకో. పూజలు చేసినావా? అదేంటిది చెయ్యికి? అదేంటిది?
ఇది ఇట్లా అంటేనే వచ్చిపోతుంది బాయ్, కానీ ఇట్లా పట్టుకొని కొడితే నేను ఎత్తి కాదు మొత్తం రక్తం రక్తం అయిపోతావా అంటున్నా, బడాన్ అంటున్నా, బొడాన్.
లత్తం లత్తం అయిపోతా అంటున్నా, బొరాన్ అంటున్నా. ఓకే, అది కొడితే ఏమైతుంది అసలు? అది ఏంటిది ఏడగొన్నావు?
ఇది కాతిలో ఉన్న బాయ్. ఇది ఒక్కొక్కంది ఒక్కొక్క మంత్రం. అయ్యో ఇట్లుంటది, అర్థమవుతుందా? కానీ మనం దీంతో కొడితే వానికి ఆ మంత్రం తాకుతుందని అక్కడ ఇన్న పేరు. ఇప్పటిదాకా మనం కొట్టిన మత్తు మందికి మొన్న పోయి ఒకటి పెట్టేసినాం అంటున్నా, ఇంటికాడనే ఖాళీ లత్తం అంటున్నా.
ఏం పెట్టినావు? ఇప్పుడు దీంతో నేను నిన్ను కొడితే నీకు మంత్రం ఎక్కుతది.
వెళ్తా.
కొట్టల్లా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
You can try.
సరే చేయబట్టు.
అబ్బా
మంత్రం ఎక్కిందా?
దెబ్బ తాకింది కానీ లత్తం వెళ్ళలే కానీ గప్ప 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 గుద్దితే వస్తుంది. వస్తుంది.
నన్ను కొడతావా?
వస్తాను చేయట అంటే తాకుతుందా?
ఒరే నీకు దండం రా. ఒరే ఎందుకురా ఎందుకురా?
తాకుతుందా? ఎట్లా తాకుతుంది?
ఇప్పుడు మర్డర్ అటెంప్ట్ లైవ్ రికార్డ్ అండి, మర్డర్ అటెంప్ట్ చేస్తాడు.
కాదు మేడం, అయ్యో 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 నేను దీంతోనే అన్నా, నేను దీంతోనే అనలే. You can try me, I can try you.
సరే నాకు ఇప్పుడు మంత్రం ఎక్కలే, ఇప్పుడు నాకు మంత్రం ఎక్కాలి, ఏం చేస్తావు? అలా మంత్రం ఉందన్నావు కదా, మరి నాకు మంత్రం ఎక్కలే, నేను కొట్టినా నీకు మంత్రం ఎక్కలే, ఏం చేద్దామంటావు?
అంటే లత్తం రావాలంటున్నా, లత్తం పడితేనే దీని మీద పడాలి.
ఓ
లత్తం లత్తం పడి దీని లోపలికి పోవాలి తెలుసుగా.
ఆహా, అరుంధతి మూవీలో కత్తి ఉంటది కదా, అదా? అరుంధతి మూవీలో కత్తి చేస్తారు కదా లాస్ట్ కి.
అవి తిమ్మలు రియల్ లైఫే, తిమ్మలు రియల్ లైఫే. వాళ్ళు తోడి లాస్తారు కానీ వాళ్ళు తోడి లాస్తారు.
సినిమాలు రియల్ లైఫ్. ఓకే.